ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో కేటీఆర్ అరెస్ట్ అయితే ఎట్లుంటది అనే చర్చ నడుస్తోందట. అరెస్టుతో వచ్చే మైలేజ్ కోసం మూడు పార్టీలు ప్రయత్నాలు చేస్తున్నాయట. అరెస్టుతో సానుభూతి పొందాలని BRS చూస్తూ ఉంటే చట్టం ఎవరికీ చుట్టం కాదని, అవినీతిని సహించేది లేదని ప్రజలకు చెప్పి మైలేజ్ పొందాలని Congress పార్టీ చూస్తోందట. మరోవైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ద్వారా అరెస్ట్ చేయించి ఆ క్రెడిట్ కొట్టేయాలని బీజేపీ ప్లాన్ చేస్తుందట. ఇంకోవైపు ఎప్పుడు అరెస్ట్ చేస్తారా అంటూ కేటీఆర్ ఎదురు చూస్తున్నారట. అసలు కేటీఆర్ అరెస్ట్ ఎవరికి లాభం, ఎవరికి నష్టం? Let us watch the story.
తలుపు గొళ్ళెం, హారతి పళ్ళెం, గుర్రపు కళ్ళెం, రొట్టె ముక్క, అరటి తొక్క, బల్ల చెక్క కాదేది కవిత కనర్హమని మహాకవి శ్రీశ్రీ ఎందుకు చెప్పాడో, దేనికోసం చెప్పాడో గాని ఆయన కవిత్వాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నాయి మన రాజకీయ పార్టీలు. ప్రతి అంశంలో రాజకీయ ప్రయోజనాన్ని ఆశిస్తున్నాయి. అది హత్యలైనా, ప్రకృతి విపత్తులైనా, మరణాలైనా, మారణ హోమాలైనా తమకి అనుకూలంగా మలుచుకోవడానికి రాజకీయ పార్టీలు ప్రయత్నం చేస్తూనే ఉంటాయి. సమకాలీన భారత రాజకీయాల్లో సానుభూతి రాజకీయాలు బాగా నడుస్తున్నాయి. దీంతో ఇటీవల అరెస్టులపై సానుభూతి పొందుతున్న సంఘటనలు కూడా చూస్తున్నాం. గతంలో అరెస్టై జైలుకు వెళ్లిన వాళ్లు తర్వాత ముఖ్యమంత్రులు అయిన సందర్భాలుండడంతో అరెస్టులను కూడా రాజకీయ ఆయుధంగా వాడుకోవాలని చూస్తూ ఉన్నాయి రాజకీయ పార్టీలు. తాజాగా తెలంగాణలో కూడా ఇదే తరహా రాజకీయాలు నడుస్తున్నాయని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. తాజాగా కేటీఆర్ అరెస్ట్ అయితే ఎట్లుంటది అనే చర్చ జరుగుతోంది. ఒకవేళ కేటీఆర్ అరెస్ట్ అయితే ప్రజలు ఎలా స్పందిస్తారు అని తెలుసుకోవడానికి BRS సిద్ధమైనట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి ఒక టీంను కూడా ఏర్పాటు చేయడానికి నిర్ణయం జరిగినట్టు సమాచారం. ప్రపంచ రాజకీయాల్లో ఒక్కోసారి సానుభూతి పవనాలు బాగా పనిచేస్తాయి. కాకపోతే మన దేశంలో కొంచెం ఎక్కువగా ఉంటాయి. కేటీఆర్ అరెస్ట్ అయితే దానిని అక్రమ అరెస్టుగా చూపించి ప్రజల్లో సానుభూతి పొందాలని చూస్తుంది BRS. తప్పు జరగకపోయినా అరెస్ట్ చేశారని కేవలం ఇది కక్ష సాధింపు చర్యగా భావించి ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లాలని చూస్తోంది. ఈ సానుభూతిని అలానే రాబోయే సార్వత్రిక ఎన్నికల వరకు కొనసాగించే విధంగా చర్యలు తీసుకుంటుంది. మరోవైపు కేటీఆర్ అరెస్ట్ అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ BRS కు మైలేజ్ దక్కకుండా అధికార Congress ప్రయత్నాలు చేస్తోంది. తప్పులు చేసిన వాళ్లకు శిక్షలు తప్పవని సంకేతమిస్తూ చట్టం ముందు అందరూ సమానమని ప్రజలకు చెప్పాలని చూస్తోంది. అవినీతి పరులను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టే పరిస్థితి లేదని చెబుతూ దీని నుంచి మైలేజ్ పొందాలని Congress చూస్తోంది. అందుకే పక్కా ఆధారాలతో కేసు నమోదు చేసినట్లు తెలుస్తోంది. ఇప్పటికే గత BRS ప్రభుత్వంలో జరిగిన అవినీతి, అవకతవకలపై విచారణలు కొనసాగుతున్నాయి. వాటిలో దోషులుగా తేలితే ఇంకా కొంతమంది BRS నేతలను అరెస్ట్ చేసే అవకాశాలున్నాయని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. మరోవైపు బీజేపీ కూడా కేటీఆర్ అరెస్టుపై సానుభూతిని పొందాలని చూస్తోంది. గతంలో BRS ఎమ్మెల్సీ కవితను లిక్కర్ కేసులో అరెస్ట్ చేశారు. పకడ్బందీ ఆధారాలతో అరెస్ట్ చేయడంతో బీజేపీ నేతలు దీన్ని బాగా ఉపయోగించుకున్నారని తెలుస్తోంది. కవిత అరెస్టు తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఎన్నడూ లేనంతగా బీజేపీకి ఎనిమిది స్థానాలు దక్కాయి. అయినా కవితను అరెస్ట్ చేయడంలో ఆలస్యం జరిగిందని బీజేపీ భావిస్తోంది. లేదంటే ఇంకా ఎక్కువ సానుభూతి పవనాలు వీచి ఎక్కువ స్థానాలు గెలుచుకునేవారమని కాషాయ శ్రేణులు చెబుతున్నాయి. దీంతో ఈసారి కేటీఆర్ విషయంలో జాగ్రత్త పడాలని అనుకుంటున్నట్లు తెలుస్తోంది. ఈడీ చేత అరెస్ట్ చేయించి తామే దీనికి కారణమని చెప్పుకోవాలని చూస్తున్నట్టు సమాచారం. అధికారంలో ఉన్న Congress ఏమీ చేయలేకపోయిందని ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి ఆలోచనలు చేస్తున్నట్లు ఆ పార్టీ శ్రేణులు అంతర్గతంగా చెప్పుకుంటున్నాయి. మరోవైపు ఏసీబీ, ఈడీలు రెండు కేసులలో అరెస్టులు చేస్తే Congress, బీజేపీలు ఒకటేనని ప్రచారం చేయాలని BRS ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఈ తరహా ప్రచారాన్ని ప్రారంభించింది BRS. గతంలో YCP అధినేత జగన్ కూడా జైలుకు వెళ్లి వచ్చిన సంగతి తెలిసిందే. ప్రస్తుత తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఓటుకు నోటు కేసులో జైలుకు వెళ్లి వచ్చిన సంగతి తెలిసిందే. గత ఎన్నికల ముందు ఏపీలో చంద్రబాబును అరెస్ట్ చేసి రాజమహేంద్రవరం జైల్లో పెట్టిన సంగతి కూడా అందరికీ తెలిసిందే. బెయిల్పై వచ్చిన చంద్రబాబుపై ప్రజలు సానుభూతి చూపించినట్లు రాజకీయ పరిశీలకులు భావించారు. దీంతో కేటీఆర్ కూడా అరెస్ట్ అయితే ఎప్పటికైనా సీఎం అవుతారని BRS శ్రేణులు చెబుతున్నాయి. అరెస్టుల సెంటిమెంట్పై BRS శ్రేణులు బాగా నమ్మకం మీద ఉన్నట్టు తెలుస్తోంది. దీనికి తగ్గట్టుగా అరెస్టుకు సిద్ధమని కేటీఆర్ కూడా మొదటి నుంచి చెబుతున్నారు. ఏసీబీ విచారణలో కూడా కేటీఆర్ నన్నెప్పుడు అరెస్ట్ చేస్తారని అధికారులను అడిగినట్టు తెలుస్తోంది. తాజా పరిణామాలు చూస్తుంటే తెలంగాణలో సానుభూతి రాజకీయాలు నడుస్తున్నట్లు అర్థమవుతోంది. ఒకవైపు BRS సానుభూతి రాజకీయాలతో మైలేజ్ పొందాలనుకుంటే Congress, బీజేపీలు అరెస్టు చట్టబద్ధమైనది అని ప్రజల్లోకి తీసుకువెళ్లి మైలేజ్ పొందాలని భావిస్తున్నాయి. చూడాలి మరి కేటీఆర్ ఎప్పుడు అరెస్ట్ అవుతారో, దానివల్ల ఎవరికి లాభమో ఎవరికి నష్టమో.